విలువ తెలియని వాడి దగ్గర విలువలతో మనం బ్రతుకుతూ ఉన్నప్పుడు మనం ఎంత విలువగా బ్రతికినా కూడా ఆ బ్రతుకు విలువ వాళ్ళకి అర్థం కాదు, తెలియదు. అందుకే బైబిల్లో ఒక చక్కటి మాట ఉంది, పందులు ఎదుట ముత్యాలు వేయకూడదట. ఏం వేయకూడదు? ముత్యాలు వేయకూడదు. ఈరోజు చాలామంది ఒక డిప్రెషన్ మోడ్లోకి వచ్చేసారు. మనం మనం ఎప్పుడు ఎంత ధైర్యంగా ఉండాలంటే, మన బ్రతుకులు ఎప్పుడు ఎంత ఉన్నతమైన స్థితిలో నడిపించబడ్డానికి ప్రయత్నం చేయాలంటే, జీవితంలో ఎప్పుడు డేర్ అండ్ డాషింగ్గా బ్రతకాలి మనం. జీవితంలో ఎప్పుడు ధైర్యంగానే బ్రతకాలి మనం. పిరికి వారముగా, భయపడే వారముగా, ఏడ్చే వారముగా, తలదించుకునే వారముగా, దిగులు పడే వారముగా మనం ఎప్పుడు బ్రతకూడదు. ఇంకో మాట చెప్తున్నానుండే, నువ్వు ఎప్పుడైతే ఒక మనిషి కొరకు ఆలోచిస్తున్నా, వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తున్నావని తెలిసిందో, ఆడు బంతాట ఆడేసుకుంటాడు నిన్ను, బంతాటే. ఎందుకంటే వాడికి విలువనిచ్చే విలువ మనస్సు వాడికి లేదు కాబట్టి.